ఇరవై రెండవ తేదీ శుక్రవారము పంచాంగ వివరణలు. శ్రీ శోభకృత్ నామ సంవత్సరము, ఉత్తరాయణము, శశిర ఋతు, ఫాల్గుణ మాసము, శుక్లపక్షము, తిథి త్రయోదశి. తెల్లవారుజామున ఐదు గంటల ముక్ ముప్పై ఒక్క నిమిషాల వరకు ఉన్నది. మఖ నక్షత్రము తెల్లవారుజామున నాలుగు గంటల యాభై నిమిషాల వరకు ఉన్నది. అమృత గడియలు రాత్రి రెండు గంటల పన్నెండు నిమిషాల నుంచి మూడు గంటల యాభై ఏడు నిమిషాల వరకు ఉన్నది. వర్జ్యము పగలు మూడు గంటల నలభై నిమిషాల నుంచి ఐదు గంటల ఇరవై నిమిషాల వరకు ఉన్నది. దుర్ముహూర్తము ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి తొమ్మిది గంటల పంతొమ్మిది నిమిషాల వరకు ఉన్నది. పునర్దుర్ముహూర్తము మధ్యాహ్నము పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుంచి ఒక గంట పదిహేను నిమిషాల వరకు ఉన్నది. ఈరోజు శుక్రవారము, త్రయోదశి మఖా నక్షత్రము రావటము. త్రయోదశి లక్ష్మీదేవికి ఇష్టమైన తిథి. శుక్రవారం అవ్వటం వల్ల అష్టలక్ష్మి స్తోత్రాన్ని పారాయణ చేయటము, లక్ష్మీ అష్టోత్తరంతో లక్ష్మీదేవికి పూజ చేయటము, లక్ష్మీదేవికి విశేషముగా పాయసాన్న నివేదన చేయటము ద్వారా లక్ష్మీ అనుగ్రహంతో సకల సుఖాలు అన్నీ అనుభవించి సకల లక్ష్ముల అనుగ్రహము మీకు కలగడం జరుగుతుంది. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు.